R R R R Infrastructure work private limited అని ఆయన కాంట్రాక్ట్ అండి. ఆయన ఆయన ఈ పనులు ప్రారంభించారు. ఏదంటే ఒక లారీ, కొత్త లారీ అండి, జేసీబీ ఒగ్గించారు. అలాగే ఇక్కడ మెటీరియల్ కూడా ఒగ్గించారు. సుమారు కోటి రూపాయల మెటీరియల్ ఒగ్గించారు. ఆయన అన్నది ఏంటంటే, నాకు ప్రభుత్వం నుండి వచ్చిన బకాయి ఏదైతే ఉందో ఆ బకాయి ఇస్తే నేను పనులు ప్రారంభిస్తాను, నాకు బకాయి ఇవ్వకుండా ఎందుకు పనులు ప్రారంభిస్తామని చెప్పారు. ప్రభుత్వం మటుకు బకాయిలు ఇచ్చామంటున్నారు, కానీ బకాయిలు నిజంగా ఇస్తే కోటి రూపాయల సామగ్రి ఈ రోజు కాంట్రాక్ట్ ఎందుకు వదిలి వెళ్ళిపోతారని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి ఈ పాలకులకి చిత్తశుద్ధి లేదు. అధికారులు ఎంత ప్రా ఎంత తాపత్రయము పనులు చేస్తాము పూర్తి చేస్తామన్నప్పుడు అధికారులు ఉన్నప్పుడే కూడా ఈ ప్రభుత్వం నుండి సహకారం లేకపోవడం వల్ల ఈ వంతెన పూర్తిగా ఈరోజు ఇక్కడ అయిపోయిందని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో అసలు కాంట్రాక్ట్ తప్ప ప్రభుత్వానికి తప్ప ఏదో ఒకటి తేల్చి ఈ కాంట్రాక్ట్ నిజంగా కాంట్రాక్ట్ డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతే ఆయనపై క్రిమినల్ కేసు పెట్టాలి. ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే వెంటనే డబ్బులు చెల్లించి ఈ కాంట్రాక్ట్ రప్పించి నూతనంగా ఎవరైతే ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారో, ఏ ప్రభుత్వం వచ్చినా నూతన ఎమ్మెల్యేలు వెంటనే ఫస్ట్ ప్రిఫరెన్స్గా కొమరాడ మండలికి ఈ వంతెన పనులు ప్రారంభించే విధంగా చేపట్టాలి. ఆ విధంగా పనులు చేపట్టాలని చెప్పి కోరుతున్నా. అప్పటికే కానీ ఈ పనులు పూర్తి అవ్వకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ గ్రామ ప్రజలందరితో కలిసి ఆమరణ నిరాహార చేసైనా ఈ వంతెన పనులు పూర్తి చేసుకుంటామని చెప్పి ఈరోజు అటు పాలకులకు కానీ ఇటు అధికారులకు కానీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.
మాది కొమరాడ మండలం.
మా బంధువులు, మా చుట్టాలు అంతమంది కూడా ఈ వంత ఈ నది అవతలే ఉన్నారు. నాకనే కాదు, యువతలు ఉన్న వాళ్ళకి కూడా మొత్తం అంతమంది రిలేషన్ ఇక్కడే ఉన్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది పూర్ణపాడు వంతెన. ఇది శంకుస్థాపన అయి దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఇదిగో సంగూరు చేసి సగం మాత్రమే కట్టున్నారు. ఇప్పుడు కూడా దానికి ఎవరూ పట్టించుకోవట్లేదు, దానికి పూర్తి బాధ్యత ఎవరు వహించట్లేదు. ఎందుకంటే ఓ రెండు మూడు పిల్లర్స్లో ఆగిపోయింది. మరి ఎందుకు కారణం చేత ఆగిపోయిందో తెలియట్లేదు. ఎలక్షన్ వచ్చేటప్పటికి మాత్రం ప్రతి ఒక్కరూ ఇది అది అని చెప్తుంటారు అనమాట, లేనిపోయిన మాటలు. మా ఓట్లు మాత్రమే అవసరం, కానీ మాకున్న సమస్యలు మాత్రం పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఈ దాదాపుగా ఈ కొమరాడ మండలంలోనూ చాలా పంచాయతీలు ఉన్నాయి, అంతమంది రిలేషన్ అటు నుండి ఇటు ఉన్నారు ఇటు ఉన్నారు. గబుక్కున కష్టానికి సుఖానికి కూడా వెళ్ళలేని పరిస్థితి ఈరోజు. అదిగోండి ఏరు కూడా వస్తుంది, ఇప్పుడు పీక లోతులో ఉంది. ఇప్పుడు గబుక్కున అవసరమైతే మేము ఎక్కడికి వెళ్ళగలం? మీకు క్లియర్గా కనిపిస్తుంది ఏరు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు దాదాపుగా పీకలు పీక లోతులో ఏటు అవతలకి ఎలాగ వెళ్తామండి? ఎందుకంటే ఇప్పుడు గబుక్కున కష్టానికి మేము వచ్చాము, అవతలకి వెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు మా రిలేషన్ వరకు బాగులేదు, వెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు ఫంక్షన్ అవుతుంది, అయినా వెళ్ళలేని పరిస్థితి. కానీ ఇక్కడ ఉన్నవన్నీ గిరిజన గ్రామాలే, కానీ మా కోసం మాత్రం ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు మారాయి, ఇన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు దాటినప్పుడు కూడా మా గిరిజన ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారండి. ఈ పక్కన ఒరిస్సాలోన దాదాపుగా అనుకోకుండా ఒక వంతెన కూడా పూర్తయింది. ఆ ఒరిస్సా నుండి వెళ్దామన్నా సరే అటు రహదారి కూడా లేదు. ఎందుకంటే బ్రిడ్జ్ అయితే దాటగలం, అక్కడ వేసిన దూరమో దగ్గర అని చెప్పేసి వెళ్ళడానికైతే ఆ బ్రిడ్జి మాత్రం దాటగలం, కానీ అవతలకి వెళ్ళడానికి రహదారి లేదు. అటువంటి పరిస్థితిలో ఉన్నామన్నమాట. ఇప్పుడు అత్యవసర పరిస్థితులు మేము అటు వెళ్ళలేని పరిస్థితి. మరి కాబట్టి ఈ రాబోయే రోజులకి ఆ ప్రభుత్వం మారిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రిడ్జిని పూర్తి చేసినట్లయితే మా గిరిజనులకి మేలు చేసినట్లు అయి ఉంటుంది. అలాగే మా గిరిజన గ్రామాలకి రాకపోకలకి అవకాశం కల్పించినట్టు ఉంటుంది. కాబట్టి లేని ఎడల రాబోయే రోజులకి మేము గట్టిగా అన్ని గిరిజన గ్రామాలన్నీ కలిసి అంతమందిని కలిసి ఆమర నిరాహార కూడా దీక్ష కూడా చేస్తామని చెప్పేసి తెలియజే ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. కాబట్టి రాబోయే ప్రభుత్వం ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా మాకు ఈ వంతెన అనేది మాత్రం పూర్తి చేయాలి. చేయలేకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఆమర నిరాహార.